అందరికీ నమస్కారం. భాగవతపు కథలలో భాగంగా ఈరోజు అంగమహారాజు మరియు అతడి కొడుకైన వేనుడి గురించి తెలుసుకుందాం. ధ్రువుడి వంశంలో వచ్చిన మరొక రాజు అంగరాజు. అంగరాజు గొప్ప ప్రసిద్ధికెక్కిన రాజు. అంగరాజ్యం అన్న పేరు ఈ అంగరాజు వల్లే వచ్చింది. తరువాతి కాలంలో ఈ అంగరాజ్యాన్నే కర్ణుడు కూడా పరిపాలించాడు. ఒకసారి అంగరాజు అశ్వమేధ యాగం చేయడానికి పూనుకున్నాడు. ఋత్విజులు యాగాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నియమంగా జరిపించారు. ఆహుతిని తీసుకోవడానికి దేవతలను ఆహ్వానించారు. అయితే ఆశ్చర్యంగా హవిస్సును తీసుకోవడానికి ఏ దేవతలు రాలేదు. అప్పట్లో యజ్ఞంలో హవిస్సును స్వయంగా దేవతలే వచ్చి స్వీకరించి వెళ్లేవారు. అయితే ఈ యజ్ఞంలో ఆహుతిని స్వీకరించటానికి ఎవ్వరూ రాకపోవడంతో ఆశ్చర్యపోయిన ఋత్విజులు అంగరాజుతో, రాజా, దేవతలు ఎవ్వరూ హవిస్సుని తీసుకోవటానికి రావటం లేదు. మేము హవిస్సుని శాస్త్రబద్ధంగా శ్రద్ధాభక్తులతో చేశాము. వేద మంత్రంలో కూడా ఎటువంటి దోషము జరగలేదు. అయితే దేవతలు మాత్రం రావటం లేదు అని చెబుతారు. ఇది విన్న అంగరాజు ఎంతో నొచ్చుకుని అక్కడకు వచ్చిన పండితులను, ఋత్విజులను ఉద్దేశించి, నా యాగానికి దేవతలు రాకుండా ఉండటానికి కారణం ఏంటి? నా వల్ల జరిగిన పొరపాటు ఏంటో దయచేసి తెలియచేయండి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు, రాజా, ఈ జన్మలో నీకు ఎటువంటి పాపము లేదు. కానీ పూర్వజన్మ పాపం వలన నీకు సంతానం కలగలేదు. కాబట్టి ముందుగా నువ్వు పుత్రకామేష్టి యాగాన్ని చేసి మహావిష్ణువును ఆరాధించు. తరువాత మహావిష్ణువు అతడి వెంట సకల దేవతలు వచ్చి ఈ యాగంలోని హవిస్సును తప్పకుండా స్వీకరిస్తారు అని చెబుతారు. అప్పుడు అంగరాజు పుత్రకామేష్టి వ్రతాన్ని ప్రారంభిస్తాడు. ఋత్విజులు విష్ణువును ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ఇంతలో హోమగుండం నుంచి ఒక దివ్య పురుషుడు బంగారు పాత్రలో పాయసం తీసుకుని వచ్చి ప్రత్యక్షమవుతాడు. బ్రాహ్మణుల అనుమతితో అంగరాజు ఆ పాయసాన్ని తీసుకుని దానిని వాసన చూసి తినటానికి తన భార్య అయిన సునీతికి ఇస్తాడు. అలా పుత్రకామేష్టి యాగం ఫలితంగా అంగరాజు భార్య ఒక మగపిల్లవాడికి జన్మను ఇస్తుంది. అతడి భవిష్యత్తును చూసిన జ్యోతిష్కులు ఈ పిల్లవాడు ప్రజలను పీడించేవాడుగా పెరుగుతాడు, అందుకే అతడికి వేన అన్న పేరు పెడతారు. వేన అంటే హింసించేవాడని అర్థం. చిన్నప్పటినుంచే venudu చాలా దుష్టుడుగా పెరగసాగాడు. సాధు మృగాలను చంపేవాడు. తోటి పిల్లలను క్రూరంగా హింసించేవాడు. venudu పెరుగుతున్న కొద్దీ అతడి అరాచకం కూడా పెరగసాగింది. ఎంతటి దుష్టుడంటే చిన్నపిల్లల్ని బావి వద్దకు తీసుకుని వెళ్ళి బావిలోకి చూడమని చెప్పి వాళ్ళు అలా తొంగి చూసేటప్పుడు వాళ్ల కాళ్ళు ఎత్తి బావిలో తోసేసేవాడు. ఆ పిల్లలు బావిలో తన్నుకొని చస్తూ ఉంటే దానిని చూసి సంతోషపడేవాడు. అంతటి దుష్టుడు venudu. ప్రతిరోజు లేచిన వెంటనే వేనుడి అరాచకాల గురించి ప్రజలందరూ రాజుకు మొరపెట్టుకోసాగారు.
అంగరాజు ఎంత ప్రయత్నించినా వేణుణ్ణి సరైన మార్గంలో పెట్టలేకపోయాడు. దేశాన్నే పాలించే అంగరాజుకు తన కొడుకుని నియంత్రించడం వీలు కాలేదు. వయసు మీద పడుతున్న అంగరాజుకు వేనుడు లాంటి వాడికి రాజ్యాన్ని ఎలా అప్పగించాలి అన్న దిగులు పట్టుకుంది. అలా చేస్తే తన రాజ్య ప్రజల పరిస్థితి ఏమవుతుందని దుఃఖించసాగాడు. సంతానం లేదని ఎప్పుడూ బాధపడని అంగరాజు వేనుడు తన కడుపున పుట్టిన తరువాత చాలా బాధపడ్డాడు. అంగరాజు మనసులో విచారిస్తూ, ఎవరికైతే సంతానం లేదో వాళ్ళు గొప్ప పుణ్యవంతులు. ఇలాంటి దుష్ట సంతానం వల్ల అవమానాలు పడాల్సిన అవసరం వారికి ఉండదు అని ఒకసారి, ఇంకొకసారి లేదు లేదు సంతానం ఉండాలి, ఇలాంటి సంతానం కలిగినప్పుడే కదా సంసారం చాలు అని అనిపిస్తుంది అని నానా రకాలుగా ఆలోచించి కలవరపడుతూ ఉండేవాడు. అలా వేనుడి దుష్ప్రవర్తనకు దిగులు చెందిన అంగరాజు ఎవరికీ చెప్పకుండా ఒకరోజు రాత్రి తన సకల సంపదలను, రాజ్యాన్ని వదిలి అడవిలోకి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు రాజు కనిపించకపోయేటప్పటికీ మంత్రులు, పండితులు, బంధువులు ఎంతో ఆందోళన చెంది ఆయన కోసం ఎంతగానో వెతికిస్తారు. అయితే అంగరాజు జాడ మాత్రం తెలియలేదు. రాజ్యంలో రాజు లేకపోయేటప్పటికీ అరాచకం ఏర్పడింది. భృగువు మొదలైన ఋషులందరూ చేరి అనివార్యంగా వేనుడికే పట్టాభిషేకం చేసి రాజును చేస్తారు. అధికారం వచ్చి బాధ్యతలు వస్తాయేమో అని వాళ్ళు అనుకుంటారు. అయితే వేనుడి అరాచకం మరింత పెరిగింది. గొప్పవాళ్లను అవమానించసాగాడు. ఇక మీదట యజ్ఞయాగాదులు చేయకూడదని ఆదేశించాడు. ఋషులందరూ కలిసి వేనుడిని కలుసుకుని, మేము లోక కళ్యాణం కోసం ఎన్నో సంవత్సరాల నుండి యజ్ఞయాగాదుల ద్వారా భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాము. యజ్ఞాలు చేసి హవిస్సును దేవతలకు సమర్పించడం వల్ల వాళ్ళు మనకు సరైన సమయంలో వర్షాలను, పంటలను అందజేస్తారు. రాజా, ప్రజాక్షేమానికి ధర్మం అవసరం. ధర్మం నశిస్తే రాజ్యంలోని ఐశ్వర్యం నశిస్తుంది. ప్రజాక్షేమమే కదా రాజు ఐశ్వర్యానికి కూడా మూలం. రాజు అన్నవాడు దుష్టుల నుంచి ప్రజలను కాపాడాలి. యజ్ఞాల ద్వారా దేవతలు తృప్తి చెంది ప్రజల కోరికలను తీరుస్తారు. అలాంటప్పుడు యజ్ఞయాగాదులను నిషేధించడం తగని పని అని హితవు చెబుతారు. అంతా విన్న వేనుడు, మీరు ఎంతటి మూర్ఖులు, రాజు దేవుడితో సమానం అని అంటారు కదా, ఇక మీదట నన్నే పూజించండి, నా పేరుతోనే యజ్ఞయాగాదులు చేయండి అని అంటాడు. కోపం వచ్చిన ఋషులు ఇక లాభం లేదనుకుని తమ హూంకారంతోనే వేనుడిని సంహరిస్తారు.
ఆ దేహాన్ని తమతో పాటు ఆశ్రమానికి తీసుకుని వెళతారు. అతడి దేహాన్ని అలాగే ఉంచుతారు. కొన్ని రోజులకు రాజ్యంలో రాజు లేకపోవడంతో దొంగతనాలు ఎక్కువైంది. అరాచకం పెరిగిపోసాగింది. అప్పుడు ఋషులు వేనుడి తొడను మథనం చేస్తారు. అలా చిలికినప్పుడు ఒక నల్లటి ఆకారంతో పొట్టిగా వికృత రూపంతో ఉన్న ఒక జీవం పుడుతుంది. వేనుడు చేసిన పాపాలకు ప్రతిరూపం వాడు. వచ్చిన వెంటనే నేనేం చెయ్యాలని అడుగుతాడు. దానికి వాళ్ళు నిషీద అంటే నువ్వు ఏమీ చెయ్యకుండా కాసేపు కూర్చోమని అంటారు. అలా మునులు నిషీద అని అనడం వల్ల అతడికి నిషాదుడు అన్న పేరు వచ్చింది. ఇతడే వేటగాళ్ల జాతికి మూలపురుషుడు అయ్యాడు. అలా వేనుడిలోని దుష్టతనం నిషాద రూపంలో బయటకి వచ్చిన తరువాత మళ్లీ ఋషులు వేనుడి చేతులను మదనం చేస్తారు. అలా వేనుడి చేతులు చిలుకగా కవల పిల్లలు పుడతారు. అందులో ఒకరు మగపిల్లవాడు కాగా ఇంకొకరు ఆడపిల్ల. వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలు కాదు, భార్యాభర్తలు, దైవాంశ సంభూతులు. వాళ్ల పేర్లే పృథు, అర్చి. వీళ్ల మూలంగా జగత్తును అభివృద్ధి చెయ్యాలని లక్ష్మీనారాయణులే ఒక అంశతో వాళ్లలో ప్రవేశిస్తారు. ఋషులందరూ కలిసి పృథువును రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తారు. పృథురాజు కథను గురించి వేరొక వీడియోలో చెప్పుకుందాం. ఇక్కడ కొన్ని సందేహాలకు సమాధానం చెప్పుకుందాం. ముందుగా అంగరాజు యజ్ఞంలో దేవతలు హవిస్సును తీసుకోలేదు అంటే పుత్ర సంతానం లేకపోతే ముక్తి లభించదా అన్న అనుమానం. అయితే అనేక పురాణాలలో ఏ వ్యక్తి అయితే ధర్మ మార్గంలో నడుస్తూ సదాచారాలను పాటిస్తూ భగవంతుడిపై భక్తి కలిగి ఉంటాడో అటువంటి వాళ్లకు పుత్ర సంతానం లేకపోయినా ముక్తి కలుగుతుంది. కాబట్టి పుత్ర సంతానం లేకపోతే ముక్తి కలగదు అన్న భ్రమను వీడాలి. ఇక దుష్టుడైన వేనుడి జననం. పుత్రకామేష్టి యాగం ద్వారా జనించినవాడు వేనుడు. అలాంటప్పుడు వేనుడు దుష్టుడు ఎలాగా అయ్యాడు? దానికి కారణం దానికి కారణం అంగరాజు భార్య అయిన సునీత తండ్రి అసురుడు, పాపాత్ముడు. అతడి పోలికలే వేనుడికి వచ్చింది. ఇక్కడ పుత్రకామేష్టి యాగం ఫలం ద్వారా జనించినవాడు పృథు మహారాజు, దైవాంశ సంభూతుడు. ఇదండి భాగవతంలోని అంగరాజు మరియు వేనుడి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.